స్వయంభూ శ్రీ కాణిపాక వినాయక స్వామిని ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ అయ్యన్నపాత్ర దర్శించుకున్నారు శుక్రవారం సాయంత్రం శ్రీ వినాయక వారి దర్శనార్థం ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ కుటుంబ సమేతంగా విచ్చేగా పోతలపట్ ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ కాణిపాక ఆలయో కె వాణి స్వాగతం పలికారు శాసనసభ స్పీకర్ని మేళ తాళాలతో పూజా సామాగ్రిని తీసుకెళ్లి వినాయక స్వామివారికి ప్రత్యేక పూజలు దర్శించి దర్శించుకున్నారు అనంతరం ఆశీర్వాద మండపంలో శాసనసభ స్పీకర్ కు పోతలపట్ ఎమ్మెల్యే ఈవో వేద పండితులచే శ్రీ వినాయక వారి చిత్రపటాన్ని వస్త్రాలు ఆశీర్వాదం అందించి శ్రీ వినాయక స్వామివారి తీర్థప్రసాదాలు అందించారు ఈ కార్యక్రమంలో డిఆర్ఓ పుల్లయ్య ఆర్డీఓ చిన్నయ్య డిఎస్పి సుధాకర్ రెడ్డి తహసీల్దార్ మహేష్ ఆలయ ఏయువో విద్యాసాగర్ రెడ్డి సూపరింటెండెంట్ కోదండపాణి ఇన్స్పెక్టర్ రవి తదితరులు పాల్గొన్నారు 그리고 그으아요라 이제 사랑한

ఉంటాయి కదా అంటే ఎవరు కూడా దీంట్లో అనుమానం పడాల్సిన లేదు ఏ పార్టీ వాళ్ళని సరే రావచ్చు అసెంబ్లీలో కూర్చొని మాట్లాడవచ్చు మీరు రేచ్ చేస్తే నేను అవకాశం ఇస్తాను మాట్లాడండి దాంట్లో అనుమానం పట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్పి అవమానం చేస్తూ ఆ భగవంతు వల్ల ఈ రాష్ట్రం బాగుపడాలా ఇవేళ ముఖ్యంగా రాజధాని రాజధాని లేని రాష్ట్రం అది అయిపోయింది భగవన్ దేవాల త్వరలోనే మన రాజధాని నిర్మాణం పూర్తవాల దేశంలోనే నెంబర్ వన్ రాజధానిగా పైకి రావాలి రెండోది పోడవరం పోడవరం కాని వస్తే మన రాష్ట్రానికి చాలా పెద్ద భవిష్యత్తు వస్తుంది కొన్ని లక్షల ఎకరాలు సాగులోకి వస్తుంది అంతేకాని తాగడానికి మంచివి దొరుకుతుంది అన్ని రాష్ట్రాలు కానీ ఎన్నో గ్రామాలకి అంతేకాని కరెంట్ ఉత్పత్తి జరుగుతుంది మూడు ప్రయోజనాలు ఉంటాయి అలాగే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కొన్ని లక్షల ఎకరాల భూ సాగుతుంది అంచేత ముందుగా ఆ భగవంతుల ఆశీర్వాదంతో స్వామివారి ఆశీర్వాదం తోటి మూడు కార్యక్రమాలు త్వరగా పూర్తి చేసుకుని రాష్ట్ర భవిష్యత్తు పూర్తి చేసి చేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది దానికోసం మా నాయకులు పెద్ద రాష్ట్రంలో అందరి నాయకులు కూడా ఆ స్వామివారి ఆశీర్వాదం ఇచ్చి ఫలాన్ని ఇచ్చి శక్తినిచ్చి రాష్ట్రాన్ని కాపాడే శక్తిని మనం చెప్పి మరి భగవంత్ కోరుకోవడం జరిగిందని చెప్పి సచివాలయాలు కాంట్రవర్సీ మీరు ఇందాక చెప్పారు సార్ చర్చ జరగాలనేసి చర్చ జరగాలంటే ప్రతిపక్షం రావాలి సార్ ఇప్పుడు రావడం మనం చేస్తాం ఓటీసీ ప్రజలు అడగాల ఏం బాబు నీకు ఓటీసీ అసెంబ్లీకి వెళ్ళారా అంటే రోడ్ల నుంచి కూతున్నా వీళ్ళు అసెంబ్లీ కూర్చొని మాట్లాడే ప్రజలు అడగాల కదమ్మా ప్రతిపక్ష చాలాసారి చెప్పాను మాకు గవర్నమెంట్ లో ఏ గవర్నమెంట్ కైనా రాష్ట్ర గవర్నమెంట్ కైనా కేంద్ర ప్రభుత్వం చట్టం ఉంటుంది చట్టం పని చట్టం చేసుకెళ్ళిపోతాయా మా చర్చానికి చర్చ అవసరం లేదు చట్టం ఉందా చట్టిపోతాం వెళ్ళిపోతాం అంతే నేను స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా తిరుపతి వెంకన్న స్వామి దర్శనం కోసం రావడం జరిగింది తర్వాత అమ్మవారి పద్మావతి అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని మరి మన ఈ ఇక్కడ టెంపుల్కి రావాలని చెప్పి ఆలోచన నాకు ఈ టెంపుల్ చాలాసార్లు వచ్చాయి ముందు స్పీకర్గా మొత్తం మళ్ళీ వచ్చే రావడం జరిగింది స్వామి ఆశీర్వాదం తీసుకున్నాను స్వామివారిని నేను కోరింది ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో కొంతమంది దోపిడీదారులు ఏమన్నా ఉండే ఏమని అనుకోండి రాష్ట్రానికి సర్వనాశనం జరిగిన సంగతి మనకు తెలుసు విచ్చలవిడి దోపిడీ జరిగింది రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా నష్టపోయిన సంగతి మనం అందరూ చూసాం మొన్న ఎలక్షన్లో ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఓటింగ్ జరిగింది మళ్ళీ ఒక కష్టపడి పనిచేసే నాయకుడికి అవకాశం ఇచ్చింది అందుకే ఏమన్నానంటే ఇక్కడ భగవంతుని ముగ్గురు మూర్తింపు కలిసి తిన్నప్పుడు ఈ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు వెంకటేశ్వర స్వామి కానీ పద్మావతి అమ్మవారిని కానీ ఇలాగ మన వినాయక స్వామి కానీ ఈ రాష్ట్రానికి భవిష్యత్ ఆశీర్వాదం ఇవ్వాలి నష్టపోయిన రాష్ట్రానికి ఒక భవిష్యత్తుని కల్పించమని ఒక నమ్మి మాట నమ్మి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఓటేసిన ప్రజలకి ఒక భరోసా కల్పించమని చెప్పి భగవంతుని నేను కోరుకోవడం జరిగింది ఎంత మనం చూసాం నిన్నే ఆగస్టు ఫిఫ్టీన్త్ జరిగింది మనంతా కూడా పండగ చేసుకున్న స్వతంత్ర దినోత్సవాన్ని డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది స్వతంత్రం వచ్చి ఆ రోజు దేశ స్వాతంత్రం కోసం ఎంతో మంది మహానుభావులు ప్రాణత్యాగం చేశారు త్యాగం వేరు ప్రాణత్యాగం వేరు ప్రాణత్యాగం చేశారు అంటే నేనేమంటానంటే ఇప్పటికీ కొంతమంది మాట్లాడుతుంటారు ఏం చేశారు ఏం జరిగింది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయ్యింది ఏం జరిగింది ఏం జరిగిందంటే జరిగింది లేదు ఆ రోజు పెద్దలు ఏ ఆశించి ఇచ్చారు మనకి స్వాతంత్రాన్ని మనకు మాట ఇచ్చారు మీ ప్రాణత్యాగం చేసేది సరే మీకు స్వాతంత్రాన్ని ఇస్తామని ఆ మాట నిలబెట్టుకున్నారు వాళ్ళు ప్రాణాలు కూడా ఇచ్చారు వాళ్ళు ప్రాణత్యాగం వల్ల స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది చాలా రంగాలు ఇంప్రూవ్ అయ్యాం కాదనట్లు లేదు అయితే నేనేమంటానంటే ఆ పెద్దలందరూ కూడా ప్రాణత్యాగం చేసి స్వాతంత్రాన్ని మాకు ఇచ్చారు ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు ఇప్పుడు మన బాధ్యత ఏంటి వాళ్ళ త్యాగాన్ని మట్టిపాటు చేయడమా వాళ్ళ త్యాగాన్ని నాశనం చేయడమా వాళ్ళు ఇచ్చినటువంటి బహుమతిని ఇంకా మెరుగుపరిచి ఈ రాష్ట్ర భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లి అన్ని రంగ రంగాల్లో కూడా అభివృద్ధి చేసి మన ప్రాంతాన్ని అభివృద్ధి కోసం కృషి చేయాలన్నది నా భావన ఇలా ఉంది ప్రధానమంత్రి గారు ఉన్నారు ఆ రోజు బివి నరగారిలో కానీ వీరంతా కూడా అభివృద్ధి జరగలేదు అనడం జరిగింది ఇంకా జరగవలసిన అవసరం ఉంది దానికోసం ప్రజలు కూడా దీన్ని సహకరించవలసిన అవసరం ఉంది నాయకులు కూడా సిద్ధశుద్ధితో పనిచేయవలసిన అవసరం ఉంది అందుకని నేను ఏమంటానంటే మనం అసెంబ్లీలో కూడా మాకు చెప్పాను నేను ఫస్ట్ టైం అసెంబ్లీలో అసెంబ్లీలో చర్చ జరగాలండి ప్రతి సబ్జెక్ట్ మీద చర్చ జరగకపోతే అవదు పబ్లిక్లో అవేర్నెస్ రావాలంటే చర్చ జరగాల సపోజ్ ఇరిగేషన్ సిస్టమ్ చర్చ జరగాల వెనకవని ప్రాంతాలు చర్చ జరగాల ఇటువంటి చర్చ జరిగినప్పుడు ప్రజలకు అవేర్నెస్ వస్తుంది నాయకులకు కూడా మనం ఎక్కడున్నా మనం ఏం చేయాలి మన టార్గెట్ ఏంటో అర్థమవుతుంది అవుతుంది అంటే అసెంబ్లీలో కూడా నేను అందరినీ ఎమ్మెల్యేలు అందరినీ కోరు కోరుతున్నాను ఆ పార్టీ ఈ పార్టీ లేదు ఏ పార్టీ వాళ్ళుకైనా యాజ్ అ స్పీకర్కి అవకాశం ఇస్తాను కొంతమంది అందేస్తారు వచ్చి బయట వింటున్నాను పేపర్లో చూస్తాను స్పీకర్ గారు మాకు అవకాశం ఇస్తారా అని ఇదిగో మీ రైట్ ఇది ఎమ్మెల్యేగా మీ రైట్ ఉంది మాట్లాడే హక్కు ఉంది అందరికీ అవకాశం ఇస్తాను అనుమానం లేదు కానీ సభాధార సభా సాంప్రదాయాల్ని సభా గౌరవాన్ని నిలబెట్టవలసిన అవసరం మీకుంది సభ మా ఇష్టం సభలో నా ఇష్టం మాట్లాడుతానంటే కుదరదు అక్కడ దానికి కొన్ని కట్టుబాట్లున్నాయి పద్ధతులు ఉన్నాయి ఆ పద్ధతులు కట్టుబడి మీరు పనిచేయండి మాట్లాడండి ఎవరికైనా నేను అవకాశం ఇస్తాను సాంప్రదాయాలు గౌరవించి పద్ధతి ప్రకారం మాట్లాడండి రాష్ట్ర భవిష్యత్తు కోసం మాట్లాడండి అంతేకాని మా ఇష్టం మాట్లాడుతానంటే నేను ఎందుకు కూర్కుంటాను ఎస్ అ స్పీకర్గా ఇది మొదటి నుంచి చిత్తూరు జిల్లా పూర్వం నుంచి కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఒక టెంపుల్ ఇది నేను చదువుకున్నప్పటి నుంచి కూడా విన్నాను నేను ఇంటర్మీడియట్ చదువుకున్నప్పటి నుంచి కూడా దీని గురించి వింటూనే ఉంటాం మేము నేను కూడా మామూలుగా చాలా చదువు పది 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 సార్లు వచ్చాను టెంపుల్కి అప్పుడు నేను ఎవరో తెలియదు కాబట్టి తెలియపోవచ్చు కానీ చాలా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు వచ్చాను తర్వాత ఇప్పుడు కూడా ఇవాళ అనుకొని రావడం జరిగింది ఏవైనా సరే ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ అన్ని టెంపుల్ ఇంపార్టెంటే అన్ని అన్నీ కాదట్లేదు కాబట్టి కొన్ని గుర్తింపు టెంపుల్స్ ఉంటాయి తిరుపతి అని అన్నవరం అని కనకదుర్గ అని మన కాణిపాకం అని గుర్తింపు టెంపుల్స్ ఉన్నాయి దాంట్లో వన్ ఆఫ్ ది మోస్ట్ ఇంపార్టెంట్ టెంపుల్ మన టెంపుల్ ఇది ప్రసిద్ధి చెందాలి ఇప్పటికే ప్రసిద్ధి చెందింది ఎక్కడ శ్రీకాకుళం ఏదైనా మహారుమలు అక్కడ ఉన్న ఒరిస్సా రాష్ట్రాలండి అండి దీని గురించి మాట్లాడుకుంటాం చెందలేదని కాదు ఇంకా అభివృద్ధి చెందాలా ఎక్కువ భక్తులు రావాలా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా నిజేతంటే టెంపుల్స్ వల్ల కూడా ప్రాంతాల అభివృద్ధి చెందేయండి టెంపుల్ టూరిజం అంటారు దాన్నే టెంపుల్ టూరిజం అంటాం మామూలు టూరిజం అంటే టెంపుల్ టూరిజం అంటాం ఎందుకంటే టెంపుల్స్ వాళ్ళు కూడా అభివృద్ధి చెందే తిరుపతి ఉంది ఇన్ని లక్షల మంది వస్తారు దానికి దీనికి అభివృద్ధి సంబంధం అంటారు కొంతమంది పొరలైన అంత లక్షల మంది వచ్చారు కాబట్టి అక్కడ సిటీ డెవలప్ అయింది ల్యాండ్ వాల్యూ పెరిగింది బిజినెస్ జరుగుతుంది హోటల్ బిజినెస్ జరుగుతుంది ఇవన్నీ కూడా అభివృద్ధి కదా అంచేత టెంపుల్ డెవలప్మెంట్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఉంది భగవంతు దేవాలు భగవంతు ఆశీర్వాదాల వల్ల ఈ పెద్దల అందరిదాల సహకారం వల్ల ఈ టెంపుల్ కూడా ఆ స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను